Podupu kathalu. First question, వానాకాలంలో ఎండాకాలంలో విరిసే నల్ల కలువని నేను. Time start now. Answer గొడుగు. సెకండ్ క్వశ్చన్, ఆకు లేయదు, నీరు త్రాగదు, నేలను పాకదు, ఏమిటది? Time start now. Answer current తీగ. థర్డ్ క్వశ్చన్, వంద మంది అన్నదమ్ములకు ఒకటే మొలతాడు, ఏమిటది? Time start now. Answer చీపురు కట్ట. ఫోర్త్ క్వశ్చన్, తడిస్తే గుప్పెడు, ఎండితే బుట్టెడు, ఏమిటది? Time start now. Answer దూది. ఫిఫ్త్ క్వశ్చన్, పొడవు జానడే కానీ పొట్ట నిండా ముత్యాలే, ఏమిటది? Time start now. Answer బెండకాయ. సిక్స్త్ క్వశ్చన్, ఆకుపచ్చని ఒళ్ళు, దేహమంతా కళ్ళు, ఏమిటది? Time start now. Answer సీతాఫలం. సెవెంత్ క్వశ్చన్, చేత్తో పారేసి నోటితో ఏరుకునేవి, ఏమిటది? Time start now. Answer అక్షరాలు. ఎయిత్ క్వశ్చన్, నాలుగు కర్రల మధ్య నల్లని రాయి, ఏమిటది? Time start now. Answer పలక. నైన్త్ క్వశ్చన్, ఒక స్తంభానికి నలుగురు దొంగలు, ఏమిటది? Time start now. Answer లవంగం. టెన్త్ క్వశ్చన్, పచ్చని చెట్టు కింద ఎర్రని చిలుక, ఏమిటది? Time start now. Answer మిరపపండు. Please subscribe to my channel, like, share. Thank you. Thank you so much.